idtv మన ఉనికి మన వాణి.
ఒక్క సిచ్యువేషన్ మీరు సినిమా కెమెరా ముందు ఉండడం కానీ చిన్న నుంచిలో ఆ ఊహించుకొని వచ్చినప్పుడు కోర్టులో నిలబడ్డప్పుడు ఆ జడ్జ్, కొంతమంది లాయర్స్, గుంపు పీపుల్ లాయర్స్, బ్లాక్ సీరియస్, మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్. ఆ సిచ్యువేషన్లో మీ పొజిషన్ ఏంటి?
కొత్తగా ఉందండి. అంటే కోర్టు ఎలా ఉంటుంది అన్నది చూశాను అంతే తప్ప, ఓ కోర్టు ఇలా ఉంటుంది అనమాట, మన సినిమా చూపించినట్టు ఇటు రెండు బోన్లు అటు రెండు రానారని చెప్పి మనం మాట్లాడటం, చట్టానికి న్యాయానికి ధర్మానికి జరిగిన ఈ సమరం ఇలాంటి పాటలు అవి పాడే సిచ్యువేషన్ ఉండదు. ఓకే ఇలా ఉంటుందని నేను తెలుసుకున్నా అంతే తప్ప అదే ఒక సెపరేట్ వరల్డ్, సెపరేట్ జోనర్ అది అంతే తప్ప. రానారు మధ్యలో మనం మాట్లాడి జడ్జి దగ్గరికి వెళ్ళి దూకి అది కాదు ఇది అంత సీన్ లేదండి అక్కడ. సో వాళ్ళు అంత ఫ్యామిలీ అది సిచ్యువేషన్ అసలు ఇంకో వరల్డ్కి వచ్చామన్న ఫీల్ అయ్యాను.
ఇంత క్యాజువల్ చేసుకున్నారంటే మీరు
సో మనం చూసిన సినిమాలో చూపించే వరల్డ్ ఇది కాదు, ఇక్కడ రియల్ లైఫ్ వరల్డ్ ఇది.
కాదు.
ఈ కోర్ట్ అంటే ఇది, సో లాయర్స్ అంటే ఇది, జడ్జి అంటే అది. సో మనం ఉంటే రెండు బోర్డులు ఇలాంటివి ఏమి ఉండవు.
ఆర్గ్యుమెంట్ నడిచేటప్పుడు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అసలు వాళ్ళందరినీ చూసి?
సో అదే కొత్తగా ఉంది, నేను ట్రాన్స్లో ఉన్నాను, నాకు అంత ఇంకో వరల్డ్ వచ్చినట్టుంది అంతే.
వాళ్ళు వాదిస్తుంటే కూడా ఇద్దరు అడ్వకేట్స్ కానీ ఆ టీం కానీ వాదించిన జడ్జ్మెంట్ జరుగుతున్నా లాస్ట్ ఫైనల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఒక భయం అనేది
వాళ్ళిద్దరు ఏదో కొట్టుకుంటున్న ఫీలింగ్ ఉంది, న్యాయం వైపు చట్టం వైపు వీళ్ళిద్దరూ.
అంతేనా అసలు ఇలాంటి భయం లేదు మీకు?
ఏం ఏం నేను తప్పు చేస్తే భయపడాలి, నేను I'm very clear and clarity ఉంది నాకు. ఎందుకంటే నేను వెళ్ళింది నాకు అన్ని తెలుసు కదా. So how to prove it అనేది నేను అన్ని ఓపెన్ గా చెప్పా. ఎవరైతే లాయర్ గారు శశిరెడ్డి గారు ఉన్నారో ఆయనకు నేను జన్మ జన్మలుగా రుణపడి ఉండాలి. ఎందుకంటే అంత సిచ్యువేషన్ లో శశిరెడ్డి గారు లాయర్ గారు ఎంత ఈజీగా హ్యాండిల్ చేశారంటే, వేరే వాళ్ళందరూ టెన్షన్ పెట్టి అసలు నువ్వు మామూలు కాదు, నువ్వు ఉన్నది మామూలు సిచ్యువేషన్ లో అనుకున్నావా, అదా ఇదా ఇది చెప్పిన తర్వాత ఆయన నా కేసు చూసిన తర్వాత రే ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నాను, నాకు సింపుల్ గా అర్థమైందని చెప్పి నేను టాలీ చేస్తానని చెప్పి ఆ మొబైల్స్ ఉంటాయి కదా ఫోన్స్, ఆ సిగ్నల్ ట్రాకింగ్స్ ఇవన్నీ తెప్పించి ఈజీగా టాలీ చేశారు. అంత గ్రేట్ పర్సన్ ఆయన శశిరెడ్డి గారు. నిజంగా అంటే మనకి కరెక్ట్ టైంలో ఒక పర్సన్ దొరికితే ఆయన మనకి గాడ్. నిజంగా శశిరెడ్డి గారు నాకు గాడ్. ఆ సిచ్యువేషన్ లో నిజంగా దేవుడే వచ్చి కాపాడారంటే ఆయన రూపంలో నన్ను కాపాడారు దేవుడిలాగా.
ఆ సిచ్యువేషన్ మిమ్మల్ని
నిజంగా శశిరెడ్డి గారు
ఆ సిచ్యువేషన్ లో వేరే వాళ్ళు ఉండి వాల్యుయేషన్ చేయకపోయి ఉంటే
ఆ అంటే చెప్తున్నాం కదా, ఎలా కంపేర్ చేయాలో తెలియక అవతల మనల్ని ఎక్కువ భయపెడతారు. ఏది ఆ లాయర్ ఫీజు ఏది, అమ్మ ఒక ఐదు లక్షలు అయిపోతే అసలు మామూలు కదా నీ కేసు సివియర్, అసలు ఇంకో నువ్వు పదిహేను లక్షలు యాభై లక్షలు అయినా సరే బయటికి రాలేవు నువ్వు, అసలు నువ్వు ఎలాంటి సిచ్యువేషన్ తెలుసు, అది ఎన్ఆర్ఐ కేసు. అది ఈ ఎన్ఆర్ఐ కేసు ఓకే, నేనేం చేశాను ఇందులో అన్నది నాకు
ప్రూవ్ చేశారు కదా.
ఎన్ఆర్ఐ కేసు ఓకే, ఇందులో నేనేం చేశాను అన్నది నేను చక్కగా ట్రాన్స్ డైలమా. సో అలాగా నాకు అంత సిచ్యువేషన్ అంతా ఏమో అంటే ఓ ఇది చూడాలి, ఇది ఫేస్ చేయాలి మనం, ఓకే ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి అంతే తప్ప అందులో నాకు చిన్న ఎక్సైట్మెంట్ తప్ప నాకు ఇందులో షాకింగ్ అలాంటిది ఏం లేదు.
అందరూ సపోర్ట్ చేసేది పోయి భయపెట్టించే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు కదండి అసలు. నువ్వు మా పేపర్స్ లో న్యూస్ వన్ మంత్ అదే న్యూస్ కదా, వన్ మంత్ అసలు one day two day three days కాదు.
మొత్తం అదే న్యూస్.
ఇప్పుడు మెయిన్ ఎవరైతే ఉంటారో నేను ఎక్కడో లాస్ట్ లో ఉన్నా, ఆయన తీసుకొచ్చి నన్ను ముందేస్తారు తప్ప.
సెలబ్రిటీ కదా, అలాంటి సినిమాలో వచ్చారు కదా,
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదే. మెయిన్ గా ఉన్న వాళ్ళు మాత్రం ఎవరు ఎవరికి ఏంటో తెలియదు. చిగురుపాటి జయరామ్ గారి కేసులో surya ping pong ఉన్నాడు అన్నది అది మాత్రమే తెలుసు.
ఉన్నాడు
ఎవరన్నా ఉంటే అది నేనే, మొత్తం అంతా నేనే అనుకుంటారు. కానీ సిచ్యువేషన్ ఏంటి, ఒకరు ఒక పర్సన్ కావాలి, ఒక జోకర్ కావాలి, ఒక సెలబ్రిటీ కావాలి.
అక్కడే. అంటే మీకు మా ఇంట్లో ఏం జరుగుతుంది మీకు ఎట్లా తెలుస్తుందో తెలియదు కాబట్టి
అవును అంతే కదా. ఇప్పుడు లిఫ్ట్ అడుగుతారండి పర్సన్, మనం చెప్తున్నా దిల్సుఖ్ నగర్ నుంచి జూబ్లీ హిల్స్ వస్తున్నాం, ఏ కోటిలోనో లిఫ్ట్ అడుగుతారు. లిఫ్ట్ అడిగిన పర్సన్ ఆడు ఏ మర్డర్ చేసో ఏ పిక్ పాకెట్ చేసో ఏదో చేసి ఆ సిచ్యువేషన్ లో ఉండి మనం లిఫ్ట్ అడుగుతాడు. మనం పాపం కదా అని జాలిపడి ఇచ్చామనుకోండి, అంటే ఆడితో పాటు మనం కూడా షేర్ చేసుకున్నట్ట ఏంటనేది నాకు అర్థం కాదు.
పిక్ పాకెటర్ అయ్యింది కూడా మీరు దొంగలని చెప్పేసి
ఆ ఆడు ఏ మర్డర్ చేశాడు, ఏ దొంగతనం చేశాడు, ఆడు ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నాడో తెలియదు. మనం లిఫ్ట్ ఇచ్చిన పాపానికి మనం కూడా వాడితో కంపేర్ చేసుకుని మనల్ని కూడా అలాగే చూస్తే చాలా మంది నేను చూసా నేను చూసా ఏ పక్కనున్న వాళ్ళే ఎక్కువ సఫర్ అవుతున్నారు.
అట్లా పడి కూడా కేసులో పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఒరిజినల్ గా చేసిన వాళ్ళకన్నా పక్కన తోడుగా ఉన్న వాళ్ళే ఎక్కువ నరకం అనుభవిస్తున్నారు.
వాడు ఏ తప్పు చేసి వచ్చినట్టు తెలియదు ఎగ్జాక్ట్లీ.
పక్కన ఉన్నాడు తీసుకెళ్ళేయాలి ముందంతే, ఇద్దరు కలిసి ఉన్నారు, ఆ ఇద్దరినే తీసుకెళ్ళేయాలి అంతే.
అంతే
అసలు దొంగ ఎవడు, ఈడు దొంగ ఈడు దొంగ అన్నది అనవసరం వాళ్ళకి. ఏమంటే కోర్టులో చూసుకోండి అంతే. వాళ్ళ పోలీసుల సిచ్యువేషన్ అంతే.
దొరికింది నువ్వు కేసా.
ఆ మీరు ఏమంటే కోర్టులో చూసుకుని అంటారు తప్ప అసలు వాళ్ళే విచారిస్తే ఇంత పెయిన్ఫుల్ అంటే వాడికో కుటుంబం ఉంటది, వాళ్ళు చాలా మంది ఆధారపడి ఉంటాడు. అసలు వీడి క్యారెక్టర్ ఏంటి, ఇదేంటి, కనీసం వాడి గురించి ఎంక్వైరీ చేసి వీడు నిజమైన ఎలాంటి పర్సన్, వాడు ఏం జాబ్ చేస్తున్నాడు, ఎలాంటి వాడు అని తెలుసుకోగలిగితే జైల్లో ఇంతమంది మాత్రం ఉండరు. హాఫ్ ఆఫ్ the members ఉంటారు. అంటే ఒరిజినల్ ఎవరు తప్పు చేసాడు వాడు ఉంటాడు. అన్యాయంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఎక్కువ జైల్స్ లో.
దాంతోపాటు పోలీసులు వీళ్ళు అసలు తప్పు చేయకుండా సపోర్ట్ చేసిన వాడు ఉంటాడు, సపోర్ట్ చేసిన వాడు ఉంటాడు, వాడికి వేస్తుంటారు. మళ్ళీ దాంతోపాటు ఏంటంటే వాడు చేసే జాబ్, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ రిలేటివ్స్ అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళను వాళ్ళను ఎంక్వైరీ చేసి తోసేస్తే వాడిని బయటకు వచ్చిన వాడి లైఫ్ కూడా, వాడి కెరీర్ కూడా పాడైపోయినట్టే కదా. నువ్వు తప్పు చేయకుండా కెరీర్ పాడు చేస్తున్నావు.
అంటే ఆ తప్పు చేసిన వాడికి ఎలాంటి శిక్ష వేయండి, నో ప్రాబ్లం. కానీ తప్పు చేయలేని వాళ్ళు కూడా చాలా మంది సఫర్ అవుతున్నారు హండ్రెడ్ పర్సెంట్. అదైతే.
దీని తర్వాత మొత్తం అంతా ఇప్పుడు సెట్ అయిన తర్వాత దాంట్లో బయటకు వచ్చిన తర్వాత
ఎందుకు నిజం చెప్తున్నా, హార్ట్ఫుల్ ఇది చెప్పాలి కూడా.
సో ప్లీజ్
నాతో పాటు నా ఫ్రెండ్ కిషోర్ అని ఉన్నాడు, తను అసోసియేట్ డైరెక్టర్, నాతోనే ఉండేవాడు, మేము ఒకే రూమ్ లో ఉండేవాళ్ళు, ఇద్దరు షేర్. తనకు నిజంగా ఏ సంబంధం లేదు, నాతో పాటు వచ్చాడు అంతే. తను కూడా అక్యూజ్ లిస్ట్ లో జాయిన్ చేశారు. దాన్ని బట్టి మీరు ఏం చెప్తారు చెప్పరా? ఇప్పుడు నేను అనుకోండి, నేను కావాలని అవసరం ఉండి పోని ఆయన రిక్వెస్ట్ చేయడానికి నేను అడిగా, నాతో వచ్చిన పర్సన్ కూడా అక్యూజ్ లిస్ట్ లో జాయిన్ చేశారంటే తనకి ఫ్యామిలీ, ఇప్పుడు మీరు చెప్పినట్టు తనకే ఫ్యామిలీ ఉంటుంది. ఇప్పుడు తన ముందు నేను ఫేస్ చేయాలంటే నేను ఎలా ఉంటుంది చెప్పండి? నా వల్ల తన జీవితం నాశనం అయిపోయిందని తను ఫీల్ అవుతాడు. అరే నేనేం చేశాను అసలు, నాతో వచ్చావు అంతే, నువ్వు నీకేం సంబంధం లేదని నేను మొత్తుకున్నా, చెప్పా. అయినా సరే ఎవరు వినేవాళ్ళు ఎవరు ఉంటారు? ఎవరు వినరు ఆ టైంలో. నాతో పాటు తను కూడా, కిషోర్ అనే పర్సన్ కూడా చాలా నరకం అనుభవించాడు, చాలా సఫర్ సఫరింగ్ ఫేస్ చేశాడు అసలు.
తను కూడా మీతో కూడా సిక్స్టీన్ డేస్ జైల్లో ఉన్నాడు
ఆ
మీతో పాటు, జస్ట్ మీ బై మీతో పాటు తోడొచ్చిన
నాతో పాటు వచ్చినందుకు, తోడుగా వచ్చినందుకు అంతే. అది చెప్తాను కదండి, లా అంటే చట్టం అన్నది కరెక్ట్ గా లేదు, మన దగ్గర లేదు. అంటే కరెక్ట్ గా విచారించి వీడు ఉన్నాడు అంటే తప్పు చేశాడంటే do punishment ఏదైనా ఇవ్వచ్చు. కానీ ఏమీ తెలుసుకోకుండా పక్కన ఉన్నారు, వీళ్ళు లిస్ట్ లో ఉన్నారని తీసుకెళ్లి వీళ్ళు కూడా ఎక్కువ లిస్ట్ లో జాయిన్ చేసి ఇది చేయడం అన్నది is right thing కాదు, రాంగ్, చాలా రాంగ్.
తను కూడా కేసు ప్రకారం ఇప్పుడు బయటకు వచ్చింది.
ఇద్దరు వెంటనే వచ్చాం, ఇద్దరు కలిసి వచ్చాం.
అప్రాక్సిమేట్ ఒక
నేను ప్రూవ్ అయితే తన ప్రూవ్ అంటే ఇద్దరు కలిసి ఉన్నాం.
అంతే కదా,
మరి అలా ఏం లేదు నిజంగా.
ఎంత ఖర్చు ఇద్దరికి అప్రాక్సిమేట్ మొత్తం ఖర్చు?
ఆల్మోస్ట్ టెన్ ల్యాక్స్ దాకా అయినట్టు. టెన్ అంటే ముందు ఖర్చు పెట్టిన అవి ఇవి ఒక టెన్,
సినిమా కోసం అప్పు కోసం పోతే ఉల్టా
ఇంకో టెన్ ల్యాక్స్.
ఉల్టా ఇంకా సినిమా పది లక్షలు.
ఏమంటే ఏదైనా సరే మనం ప్రూవ్ చేసుకోవడానికి మనల్ని ఎవరు పట్టించుకుంటారు? ఇప్పుడు ఏదైనా సరే లా ద్వారానే వెళ్ళాలి, కోర్టు ఫీ ఉంటాయి కదా ముందు, మనకి రిలీజ్ చేయడానికి జామీన్ అని అదని ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు మనీ కట్టించుకుంటారు, వదిలిపెడతారు సెక్యూరిటీగా, సెక్యూరిటీ.